సాంప్రదాయ వేడుకల శుభవేళ అందరికీ నమస్కారం. మన ఋషులు నిర్దేశించిన ఆధ్యాత్మిక సందేశాలను మార్గనిర్దేశంగా మన పూర్వీకులు ఆచరించి మనకు ప్రసాదించినవే సాంప్రదాయ వేడుకలు. అలాంటి సాంప్రదాయమే చిన్నారుల చేత పెద్దవారు చేయించే గొబ్బిగౌరి పండుగ వేడుక. ఇంటి ముందు ఆవు పేడతో కళ్ళాపి చల్లి రంగవల్లులు తీర్చిదిద్దడం భూదేవిని పూజించడమని, ఆ ముగ్గుల మధ్యలో ఒక పీటకు పసుపు రాసి కుంకుమ వరిపిండులతో బొట్లు పెట్టి మధ్యలో అష్టదళ పద్మం వేయడం శ్రీ మహాలక్ష్మిని పూజించడమని, ఆ పీట మీద ఆవు పేడతో పదకొండు ఉండలను చేసి వాటిని గౌరీదేవిగా భావించి వాటికి పసుపు కుంకుమలతో అలంకరించి పీటకు నాలుగు వైపులా నాలుగు ఉంచి మధ్యలో ఒకటి పెద్ద గొబ్బెమ్మను పెట్టి దాని మీద చిన్న ముద్దను పెట్టి చుట్టూ మిగిలిన ఐదు ముద్దలను మొత్తం పదకొండు గొబ్బెమ్మలను తయారు చేసి వాటిని బంతి, చామంతి, గుమ్మడి పూలతో అలంకరించి యథాశక్తి పూజను చిన్నారుల చేత చేయించి వారి కోరికలన్నీ తీర్చే తల్లిగా గొబ్బి గౌరిని వారికి పరిచయం చెయ్యడం ఆ చిన్నారుల మనసులో భక్తి భావాల్ని పెద్దవారు కల్పిస్తారు. ఆ తరువాత చిన్నారులందరూ గొబ్బెమ్మల చుట్టూ చేతులు తడుతూ తిరుగుతూ వారి మనసులో భావాల్ని పాటలుగా పాడుకుంటూ ఆనందంగా గడపడమే గొబ్బి గోరి పేరంటం వేడుక. అటవీ స్థలముల కరుగుదమా, ఫలపత్రములు కోయుదమా, చల్లని గంధం తీయుదమా, స్వామికి మెడలో పూయుదమా, సన్నాజాజులు గుచ్చుదమా, స్వామికి మెడలో వేయుదమా, అటవీ స్థలముల కరుగుదమా, ఫలపత్రములు కోయుదమా. గొబ్బియలో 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 గొబ్బియలో, దుక్కులు దుక్కులు దున్నారంట, ఏమి దుక్కులు దున్నారంట, రాజావారి తోటలో జామ దుక్కులు దున్నారంట. అవునాట అక్కల్లారా, చంద్రగిరి భామల్లారా, భామరగిరి గొబ్బిళ్ళో గొబ్బియలో గొబ్బియలో. చివరిగా రారండి అక్కల్లారా, రారండి చెల్లెళ్ళారా, రాజావారి ఇంటిలో గొబ్బి గౌరీ పేరంటం, జామ పండు నైవేద్యం. అవునండి అక్కల్లారా, చంద్రగిరి భామల్లారా, భామరగిరి గొబ్బిళ్ళో గొబ్బియలో గొబ్బియలో. ఆ తర్వాత ఏలవచ్చెనమ్మ కృష్ణుడేలవచ్చెనే, ఈ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే, ఉట్టి మీద పాలు పెరుగు ఎట్ల దించెనే, నే పట్టబోతే దొరకడమ్మ చిన్ని కృష్ణుడు, కాళింది మడుగులోన కలియువాడమ్మా, బాలుడు కాడమ్మ పెద్దవాడమ్మా. ఏలవచ్చెనమ్మ కృష్ణుడేలవచ్చెనే, ఈ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే. ఆ తర్వాత చందమామ చందమామ ఓ చందమామ, చందమామ కూతుళ్ళు నీలగిరి భామలు, నీలగిరి భామలకు నిత్యమల్లె తోట, నిత్యమల్లె తోటలో నిమ్మల్ల బావి, నిమ్మల్ల బావికి మల్లెల తాడు, మల్లెల తాడుకు బుడుగు బుడుగు చెంబు, బుడుగు బుడుగు చెంబుకు gobbi గౌరి పూజ, gobbi గౌరి పూజకు పెసరపప్పు నైవేద్యం అంటూ వాళ్ళకు వచ్చిన పాటలన్నీ పాడిన తర్వాత అందరూ చిన్నారులందరూ గొబ్బెమ్మల చుట్టూ కూర్చుని గుసగుసగా సుబ్బి గొబ్బెమ్మ సుబ్బణ్ణియ్యావే, తామర పువ్వంటి తమ్ముణ్ణియ్యావే, చామంతి పువ్వంటి చెల్లెల్నివ్వవే, బంతి పువ్వంటి బావనివ్వవే అంటూ ముసిముసిలు నవ్వులు నవ్వుకుంటూ పూజను పూర్తి చేసి ఎవరి ఇళ్లకు వాళ్ళు వెడతారు. సాంప్రదాయాల్ని ఆచరిద్దాం, సంస్కృతిని గౌరవిద్దాం, సాంప్రదాయ సమాచారాన్ని ప్రోత్సహిద్దాం. శుభం భూయాత్.